సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో మహాత్మా బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండో జయంతి వేడుకలు వీరశైవ సమాజం చౌకీ మఠం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని బసవేశ్వర విగ్రహానికి పూలమాల వేసిన స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ బసవేశ్వరుని బోధనలు ఎప్పటికీ ఆదర్శనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ బసవేశ్వరుని ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం చౌకీ మఠం అధ్యక్షుడు చీల మల్లన్న, ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథం, కోశాధికారి పులి మామిడి వీరేశం, ఉపాధ్యక్షుడు గంటతల బసవరాజు, ఉల్లిగడ్డ నాగన్న, వీరశైవ సమాజం చౌకీ మఠం సభ్యులు, మహిళలు పాల్గొనారు.
బసవలింగాయ నమః. మరి నేడు మహాత్మా విశ్వగురు బసవేశ్వర జయంతి శుభ సందర్భంగా కార్యక్రమాన్ని విచ్చేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎనిమిది వందల తొంభై రెండవ జన్మదినోత్సవం జరుపుకున్నందుకు అందరికీ కూడా శుభాభివందనాలు. బసవేశ్వరుడు అనేక సంస్కరణలు తీసుకొచ్చి సమాజం లోపల అనేక రుగ్మతలను, మూఢాచారాలను, మూఢ నమ్మకాలను రూపుమాపి ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా సమాజానికి మార్గదర్శకంగా ఉండి అందరికీ కూడా సుఖశాంతులతో ఉండి సమసమాజ నిర్మాణం కోసం పనిచేసేటువంటి వ్యక్తి బసవేశ్వరుడు. మరి యొక్క ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడిచి నడిచి బసవేశ్వరుడు ప్రవచనాలు వింటూ అందరం కూడా ఆ యొక్క మా మహామనిషి యొక్క మార్గదర్శకంగా అందరం పనిచేయాలని కోరుతున్నా. జయ గురు బసవ.
బసవేశ్వరు యొక్క జయంతి పురస్కరించుకొని సదాశివపేట బసవ చౌక్ వద్ద బసవేశ్వరునికి సంబంధించినటువంటి మరి పూజా కార్యక్రమాలు నిర్వహించినటువంటి పెద్దలకు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయ వీరశైవ బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, బసవేశ్వరు యొక్క ఆలోచన విధానము మరి ఆ రోజు నాడే పన్నెండవ శతాబ్దంలోనే ఒక లెనినిస్టు, మార్క్సిస్టు, కమ్యూనిస్టు లాగా భావాలతోటి ముందుకొచ్చి సమ సమాజ నిర్మాణానికి మరి కంకణబద్ధుడై వారి జీవితాన్ని త్యాగం చేసి సమాజంలో ఒక మంచి ఆలోచనతోటి మరి ముందుకు వెళ్ళే దిశగా వారు ఎన్నో వివిధ మరి అప్పట్లోనే పార్లమెంటు వివిధ చట్టాలను రూపొందించి మరి మహిళలకు మరి సహభాగము రిజర్వేషన్ కల్పించి గొప్ప మహనీయుడు, మహాత్ముడు ఆ బసవేశ్వరుడు యొక్క మరి జీవిత చరిత్ర కానీ వచనాలు కానీ ఎంతో మరి మనకు ఆదర్శప్రాయంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మరి రాబోయేటువంటి తరానికి, యువతరానికి మరి మంచి మార్గదర్శకంగా మరి స్ఫూర్తిగా ఉండేదానికి ఆ యొక్క బసవేశ్వరుడు ఎల్లప్పుడూ మరి యువకులందరికీ కూడా మరి మార్గదర్శనం ఉండే విధంగా మరి చూసినట్టయితే మన బసవేశ్వరుని యొక్క జీవిత చరిత్రను చదివితే అందరికీ కూడా ఆ యొక్క ఆలోచన విధానము సమ సమాజ నిర్మాణానికి ఉపయోగపడే విధంగా ఉంటాయని తెలుసు.
బసవ జయంతిని పురస్కరించుకొని సదాశివపేటలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి శివరాజ్ పాటిల్ గారు, శీల మల్లన్న గారు, మాజీ వైస్ చైర్మన్ చిన్న గారు, శ్రీశైలం సార్ గారు, పిల్లోడి విశ్వనాథం గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి మాజీ కౌన్సిలర్ నా హృదయపూర్వకంగా ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, బసవేశ్వరుడు ఆనాడే గొప్ప సంస్కరణలు చేసి చూపించినటువంటి మహనీయుడు, ఈరోజు ప్రపంచానికే ఒక విశ్వగురు. ఆయన ఈ దేశంలో అందరూ సమానమే అని చెప్పి ఆ రోజు అనుభవ మంటపంలో మహిళలు ఈరోజు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళని ఆ దాంట్లో పెట్టుకొని ఆయన పరిపాలన ఆనాడే చేసిండ్రు. అది మనకి మార్గదర్శకం. ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి మరి ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారం.